హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం వచ్చేసింది. ఇక ఆ తల్లిని చక్కగా భక్తి శ్రద్ధలతో అందరూ పూజించాలి. కానీ శ్రావణ మాసంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, శనివారం వచ్చిందని వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యభగవానుడు, సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప, గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారు. ఇలా ఒక్కో వారం రోజు ఒక్కో దేవుని పూజించకండి. దయచేసి ఇది ఒక్కటి గమనించండి. మీరు పూజ చేసే ప్రతి దైవాన్ని, మీకు నచ్చిన దైవాన్ని, మీరు పూజిస్తున్న ఏ దైవాన్ని పూజిస్తున్నారో ఆ దైవంలోనే అందరినీ చూసుకోండి. అంతేగాని గురువారం సాయిబాబా, బుధవారం అయ్యప్ప అని రకరకాలుగా పూజ చేయకండి. జాగ్రత్తగా గమనించండి. వారానికి ఓ దేవుడు అని పేరు పెట్టుకొని మనం ఏ దేవుని పూజించకుండా సమయం వృధా చేస్తున్నాం. సోషల్ మీడియాలో వస్తున్న రకరకాల పరిహారాలకు రకరకాల యంత్రాలు ధరించడం, మళ్ళీ అవి నెరవేరకపోతే అసలు ఈ దేవుడే లేడు అని మళ్ళీ నిందించడం, ఇవన్నీ మనము మారుతున్న సమాజాన పరిస్థితులకు అనుగుణంగా కొద్ది కొద్దిగా మార్చుకోవాలి. భగవంతుడు అనేది ఉన్నాడు, ఇది వాస్తవం, అంతే. మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు ఇతర మతాల ముందు. కాబట్టి మన పండుగలు, మన ప్రత్యేకతలు అన్నీ మన కోసమే అని ఒకటి గుర్తుంచుకోవాలి. అమ్మవారికి పూజ చేస్తున్న మనం శ్రావణ మాసం అంటే అమ్మవారి కోసమా? కాదు, మన కోసం, మనల్ని మనం క్లీన్ చేసుకోవడం కోసం. ఇక్కడ గమనించుకోవాల్సిన ముఖ్య విషయం. ఇక ఆ తల్లిని పూజించే ముందు మహిళలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, శ్రావణమాసం మొత్తం తలస్నానం చేయాలా? అదొక పెద్ద సందేహం. అవసరం లేదంటే ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. వారానికి మీకు కుదిరినన్ని సార్లు చేస్తే సరిపోతుంది, కానీ ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. ఇక ఇంట్లో అనుకోకుండా మాంసాహారం వండినాం, శ్రావణ మాసం చేసిన కిందికి వస్తుందా రాదా? ఏమీ కాదు. మాంసాహారం వండితే తప్పేమీ లేదు. మీరు భక్తిపూర్వకంగా ఆ తల్లిని మీరు పూజ చేస్తున్నారు, అదే చాలు. ఇక మాంసాహారం వండితేనే పూజ చేయొద్దు, మాంసాహారం తింటే ఆ ఇంట్లో శ్రావణ మాసం కిందికి రాదు అని మనం వేరువేరుగా చూడడం వల్ల ఇక ముందు భవిష్యత్తు తరాలలో అసలు మాంసాహారం తినకుంటే మన దేవుని పూజించకూడదా? అలా అయితే ఇక ఎందుకు మనం మాంసాహారం తినకుండా ఉండలేకపోతున్నాం? కాబట్టి మాంసాహారం తినే తిని దేవుని పూజించే మతం ఏదైనా ఉందా అని ఆలోచనలో పడతారు. కాబట్టి దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలు అనను, కానీ ఇలాంటి అనుమానాలకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా మీ ఇంట్లో ఎవరైనా నాన్ వెజ్ తిన్నా మీరు భయపడకండి. వాళ్ళకి చేయాలనిపిస్తే చేసి పెట్టండి. మీరు మాత్రం భక్తిపూర్వకంగా నా కుటుంబాన్ని రక్షించు తల్లి, నన్ను రక్షించని ఆ తల్లికి పూజ చేస్తే అదే చాలు. ఇక ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ మాసం మొత్తం మీరు ఆధ్యాత్మికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రశాంతంగా అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క నామాన్ని చదవాలి. ఖడ్గమాల స్తోత్రం చదవాలి, లలితా పారాయణం చేయాలి, వాసవి కన్యకా పరమేశ్వరి స్తోత్రం చదవాలి, వారాయి స్తోత్రం చదవాలి. ఇలా రకరకాలుగా మైండ్లో పెట్టుకోకుండా కేవలం మీకు నచ్చిన ఒక్క శ్లోకాన్ని, లలిత రహస్యనామ స్తోత్రంలో అమ్మవారిలో ఒక్క ఫస్ట్ శ్లోకాన్ని మీరు పారాయణం చేసినా, చదివినా, లేకుంటే మీ మనసులో ఊహించుకున్నా చాలు, ఆ ఫలితం దక్కుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ ఒక్క నామాన్ని అన్నా చాలు. పోనీ మీరు వెంకటేశ్వర స్వామి తండ్రి నువ్వే రక్షించు అన్నా చాలు. మీకు ఇష్టమైన దైవం ఆంజనేయ తండ్రి ఎక్కడున్నా నువ్వు, నేను చేసే ప్రతి పూజలో భాగం నువ్వేగా తండ్రి, నువ్వు కూడా కొద్దిగా స్వీకరించి చల్ల కాపాడు అని మీరు చేసే పూజలో ఆ తండ్రిని వేడుకున్నా చాలు. ఆహా కాదండి, మేము శివుళ్ళ భక్తులం, శివుడు అంటే మాకు ప్రాణం, మొక్కు ఎవరొద్దన్నారు? ఆ తండ్రిని ఆ పరమాత్మని పూజించడంలో తప్పు లేదు కదా. ఆ తల్లికి చెప్పు, ఆ అమ్మను మొక్కు, అమ్మ మీ తండ్రిని మీ సారును జర మమ్మల్ని కూడా చల్లగా చూడని చెప్పు తల్లి. ధైర్యంగా ఆయనకు పూజ చేసేంత, ఆయనతో లీనమయ్యేంత సమయం కేటాయించలేకపోతున్నాం కాబట్టి నువ్వే చెప్పు తల్లి మీ సారుకు మళ్ళీ మమ్మల్ని చల్లగా చూసుకోమని, ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని కూడా చెప్పు తల్లి అని ఆ తల్లిని వేడుకోండి, తప్పేముంది? ఆహా అట్లా కానే కాదు, మేము సాయిబాబా భక్తులం, మేము సాయిబాబాకే పూజ చేస్తాం, దత్తాత్రేయ స్వామికే మేము పూజ చేస్తాం ఖచ్చితంగా. చెయ్యి, ఎవరొద్దన్నారు? ఆ తల్లికి చెప్పు, అమ్మ ఒక మనిషి రూపంలో ఒక గురువు స్థానాన్నిగా అతనికి కేటాయించి సాయిబాబాను భూమిపైకి పంపించి కొందరి భక్తుల హృదయాలను మార్చిన విధంగా, భక్తిభావం పెంపించే విధంగా సాయిబాబా గారిని తయారు చేసిన ఒక తల్లి, ఆ సాయిబాబా గురువుకు కూడా చెప్పు తల్లి మమ్మల్ని చల్లగా రక్షించమని.
గురువు బాధ్యతను గుర్తు చేయి తల్లి. భక్తులను ఎప్పుడూ గురువు రక్షిస్తే ఆ గురువును నువ్వు మహంకాళి అమ్మవు, నువ్వు రక్షిస్తావు లోకాన్ని. కొద్దిగా ఆయన కూడా చెప్పు తల్లి అని పూజించండి, తప్పేముంది. మీరు శ్రావణ మాసం ఒక్కటే పూజ చేయాలని కాదండి, ప్రతిరోజు ఆ భగవంతునిపై, ఆ అమ్మవారిపై, మన తల్లిదండ్రులు వాళ్ళు, ఈ సృష్టి స్థితి లయకారులు వాళ్ళు, వాళ్ళకంటూ ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. దాదాపు చాలామంది ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ ఉంటారు తమ ఇళ్ళల్లో. కాబట్టి ఈ ఒక్క మాసం ఎందుకు చేయవలసి వచ్చింది అంటే, మన పెద్దలు ఈ మాసంలో పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆ తల్లిని చేరుకోవడం కోసం ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి నుంచి మనకు అన్ని పండుగలు ఎందుకు జరుపుకోవాల్సి వస్తుంది? ఆధ్యాత్మికంగా ఆ భగవంతుడు చేరుకోవడానికి మనకు సమయం చాలా చక్కగా ఉంటుంది. రాత్రి సమయాలు పెరుగుతూ ఉంటాయి, పగలు సమయం తగ్గుతుంది. ఆ భగవంతునిలో కేవలం మనకి ఏమి తెలిసినా తెలియకపోయినా నమో నారాయణ, నమో నారాయణ, నమో వెంకటేశ అని మన పెద్దవాళ్ళు పొద్దున లేస్తే వాళ్ళు ఇవన్నీ పూజలు అంటూ, పూజలు వచ్చింది శ్రావణ మాసం వచ్చిందంటే చీరలు కొనడం, ఈ విధంగా టైం వేస్ట్ చేసుకోవడం, ఆ తల్లిని పూజించకుండా ఆడంబరాలకు పోకుండా చేసేవాళ్ళు కాదు. వాళ్ళు అన్నం వండుకుంటూ కూడా నమో నారాయణ, వాళ్ళు చేలపల్లికి చేను పని చేసుకుంటా హరహర దేవా శంభో శంకర తండ్రి రక్షించు, నమో శంకర నారాయణ, నమో శంకర నారాయణ, ఇవే వాళ్ళ పదాలు. వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడు ఇదే విధంగా, శ్రావణ మాసమే కాదు, వాళ్ళు ప్రతిరోజు ఈ విధంగా మన పెద్దవాళ్ళు వాళ్ళకు అలవర్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి, ఈ ఫోన్లు టీవీలు వచ్చినప్పటి నుంచి మనం తగ్గించడం జరుగుతుంది. కానీ మన పూర్వీకులు అందరూ వాళ్ళు స్నానం చేసినా చేయకపోయినా, పూజ చేసినా చేయకపోయినా వాళ్ళ నోటిన వచ్చే పదం ఒకటే, పడుకునే ముందు పొద్దున్న తెల్లవారితే నమో నారాయణ, హరహర మహాదేవ శంభో శంకర తండ్రి రక్షించు, ప్రతి దేవుణ్ణి ఏదో ఒక రూపంలో ఆయనను పూజ చేసుకునేవాళ్ళు. కాబట్టి అవి ఒక్కటి గమనించుకొని మనం భక్తి శ్రద్ధలతోటి శాంతంగా వేరే మతాల వైపు వీళ్ళకేం పనిబాట లేదా అని అనే విధంగా కాకుండా, అంటే ఈ టపాసులు కాల్చడం, వినాయక చవితి వచ్చిందంటే మళ్ళీ శ్రావణ మాసం తర్వాత వచ్చేది ఆ వినాయక చవితి కాబట్టి కొన్ని కొన్ని మనం మార్చుకుంటూ, ఒకటేసారి మార్చుకోలేం, కొన్ని కొన్ని మార్చుకుంటూ గొప్పగా మనల్ని మనం తయారు చేసుకుంటూ మన సనాతన ధర్మాన్ని ప్రపంచంకెల్లా గొప్పగా చూపించుకుంటూ మన పిల్లలను ఆ విధంగా పెంపొందించుకుంటూ మనం ఈ శ్రావణ మాసానికి ఉన్న ప్రాధాన్యతను మనం తెలుసుకోవాలి ఫస్ట్ మెల్లమెల్లగా.
ఒక్క 30 డేస్ ఆ తల్లికి పూజ చేయడం వల్ల నీకు తెలియకుండానే ఇయర్ మొత్తం ఇయర్లో ఎన్నోసార్లు ఆ తల్లిని స్మరిస్తుంటాం ప్రతిరోజు. ఈ విధంగానే నీ సబ్కాన్షియస్ మైండ్ అనేది కొద్దిగానన్నా రోజుకు ఒక 10 నిమిషాలన్నా ఆ తల్లిపైన మనసు కేటాయించడానికి, ఆ తండ్రి పైన కేటాయించడానికి నీకు ఒక సబ్కాన్షియస్ మైండ్లో ముద్ర పడిపోతుంది. అందుకు మన పెద్దవాళ్ళు చెప్పేది ప్రతి పూజ అంతర్యం అదే విధంగా ఉంటుంది. శ్రావణ మాసంలో కూడా ఖచ్చితంగా ఇదే ఉంటుంది అన్నమాట. ఇక మనకు లోతుగా గ్రంథాలు పురాణాలలో ఉన్నది మనకు అవసరం లేదు. తెలుసుకొని మళ్ళీ దానికి అవసరమే తెలుసుకుంటూ పోయి తర్వాత ఆ తల్లిపై మనసు కేటాయించడం తగ్గుతుంది. ఎందుకంటే నువ్వేమి తెలుసుకోకు, నీకు ఒకటే తెలుసు, నీ లోపలనే ఉండు ఆ భగవంతుడు, నీ లోపలనే ఉంది ఆ పార్వతి పరమేశ్వరులు. కాబట్టి నిన్ను నువ్వు తెలుసుకొని నిన్ను నువ్వు పూజించుకోవడం నేర్చుకోవాలి అంతే. ఫస్ట్ ఆ తల్లిని ఒక విగ్రహం ముందు ఒక పూజా రూమ్లోకి పోయినామంటే అక్కడ ఆ అమ్మను పూజించుకోవాలి. ఆ పూజలో నిన్ను చూసుకో, తప్పేముంది? ఆ దైవం ఆత్మ పరమాత్మ భగవద్గీత మొత్తం భగవంతుడు మనలోపే ఉండని చెప్తుంది కదా. ఇవన్నీ మన కోసమే, మనం మన నీట్గా అందంగా ఐశ్వర్యంగా ఉండడం కోసమే ప్రతి ఒక్క పూజ చేయడం మన పెద్దలు మనకు నేర్పించింది. ప్రసాదాల విషయంలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, అన్ని ప్రసాదాలు చేసేది మహిళలమే, అన్ని ప్రసాదాలు తినేది కూడా చివరికి మహిళలమే. కాబట్టి మన ఆరోగ్యం మహాభాగ్యం. ప్రతి మహిళ గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. తమ హైట్కు తగ్గ బరువు అధికంగా ఉన్న మహిళలు ఆ తల్లికి తీపి పదార్థాలతో ప్రసాదాలు చేయడం దాదాపు తగ్గించుకోండి. మీరు కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయని ప్రసాదంగా స్వీకరించండి. లేదు మేము ఖచ్చితంగా చెయ్యాలి, చెయ్యండి. మీరు చేసేది అతి తక్కువ పరిమాణంలో ఉండేటట్టు చూసుకోండి. అందులో షుగర్ని కూడా వాడకుండా, వాడవలసి వస్తే బెల్లాన్ని తక్కువ, అది కూడా తక్కువ పరిమాణంలో వాడి ఆ తల్లికి నైవేద్యంగా ప్రసాదించండి. ఎందుకంటే ఈరోజు మనిషి జీవితంలోనే, ఒకప్పుడు మన పూర్వీకులు జీవితంలో వాళ్ళు తినే మొత్తం షుగర్ని ఇప్పుడున్న పరిస్థితులలో ఒక్క సంవత్సరంలో ఒక మనిషి తినగలుగుతుందంటే మనం వాడడం వల్ల అది ఇంకా ఎక్కువగా సమాజంలో ప్రతి ఒక్కరూ ఆ పదార్థాలు ఆ స్వీట్కి ఎక్కువగా అలవాటు పడిపోయి, అసలు ఇక్కడ గమనించుకోవాల్సింది అనేక మూల రోగాలకు కారణం చక్కెర. కాబట్టి అందరూ శ్రావణమాసం అంటే హడావుడి లేకుండా మన దైనందిన జీవితంలో ప్రతిరోజు మనం మన భగవంతునిపై సమయం కేటాయించడానికి అలవర్చుకునేదిగా భావించి ఆడంబరాలకు పోకుండా మనకున్న పరిస్థితులకు మనకున్న కాలానికి తగ్గట్టుగా మనం ఆ భక్తిని పెంపొందించుకోవాలి. ఎంత వీలైనంత ఎక్కువగా పెంపొందించుకుంటే అంత ఆధ్యాత్మిక వైపు మన పిల్లలను, మన ధర్మాన్ని మనం అసలు ప్రపంచంలోనే ఇంత గొప్పదా మనది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఆ తల్లికి చేసే ఆ పూజలకు సమయం ఎక్కువగా ఆ పదార్థాలు చేయడం అవన్నీ ఆడంబరాలకు పోయి ఇది అది అనకుండా ఆ తల్లిపై మనసుని ఎంత ఎక్కువగా కేటాయిస్తున్నానో అనేది మీరు అంచనా వేసుకొని పూజ చేయండి. ఈ వీడియోను ఇంతవరకు సమయం కేటాయించి చూసినందుకు ఆ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.